Welcome to MTV News. మీ గళమే మా ఆయుధం. తాను MLAగా గెలిచిన తర్వాత మొదటిసారి సంతోషించిన రోజు ఈ రోజు అని షాద్నగర్ MLA వీర్లపల్లి శంకర్ అన్నారు. బుధవారం షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్నగర్ మండలంలోని పుచ్చర్లకుంట తాండా పరిధి కర్ణంకుంట తాండాలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారుల కూతురు శిరీష తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. తమ అమ్మా నాన్నకు ఒక ఇల్లు ఉంటే చాలు అని కలలు కన్నామని, ఆ కలలను MLA వీర్లపల్లి శంకర్ పూర్తి చేశారని, దీనికి ఎప్పటికీ రుణపడి ఉంటామని ఆమె కన్నీటి పర్యంతమై MLA వీర్లపల్లి శంకర్కు ప్రత్యేక కృతజ్ఞత తెలిపింది. దీనిపై MLA వీర్లపల్లి శంకర్ స్పందిస్తూ, ప్రభుత్వం ఉన్నది పేదవాళ్ల కోసమేనని, వారికి సేవ చేయడం తమ ముందున్న బాధ్యత అని అన్నారు. అంతేకాకుండా బాలికతో కలిసి గృహ ప్రవేశ కార్యక్రమంలో నృత్యం చేసి ఆయన అలరించారు. అనంతరం లబ్ధిదారులు కవిత, మోహన్ నాయక్ దంపతులతో కలిసి ఆయన సన్న బియ్యంతో భోజనం చేశారు. నిరుపేదల కోసం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం, ఇలాంటి మంచి కార్యక్రమంలో తాను భాగస్వామి కావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా MLA వీర్లపల్లి శంకర్ వెల్లడించారు.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. మా పేరెంట్స్ గిట్టంగా చాలా హ్యాపీగా ఉన్నారు. చిన్న ఇల్లు ఉండే ఒకప్పుడు చాలా బాధపడేటోళ్ళము.
Okay, okay.
చాలా బాధపడేటోళ్ళం. అట్లాంటిది సార్ వచ్చినందుకు చాలా మంచిగా అయింది. హోమ్ గిట్టంగా వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాం. మా పేరెంట్స్ గిట్టంగా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పుల్చర్లకుంట తండకు దాదాపు ఒక 15 ఇండ్ల వరకు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇందులో ప్రభుత్వం నియమించిన నిబంధనల ప్రకారము కవితా మోహన్ గారు, వారి కూతురు చాలా పాపం 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క పక్కా ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడి పాపం ఆ పాప అంటే గతంలో ఏ విధంగా బాధలు ఉండే, ఆ బాధలలో మనందరికీ తన అభిప్రాయం చెప్పడంలో ఎంత బాధపడతా ఉంది ఆ పాప అంటే, నిజంగా 10 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేక పక్కా ఇండ్లు ఇవ్వలేదు కాబట్టి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు, ఇక్కడ స్థానిక MLA అభ్యర్థిగా నేను కూడా చెప్పడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, మళ్ళా పేదోళ్ళ ఇంటి కల నెరవేరుస్తాం, ఇలా గిరిజనులకు పక్కా తండాలలో నూతన ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఆ తండా గిరిజనుల అమ్మల యొక్క ఆశీస్సుల వల్ల, పుల్చల్లకుంట యొక్క ఆశీస్సుల వల్ల నన్ను ఎన్నో విధాలుగా ఆదరించారు వాళ్ళు. నాకందరు కూడా తండావాసులు పెద్దోళ్ళు అందరు కూడా, అమ్మలు కూడా అందరు కూడా నాకు ఆశీర్వదించి నన్ను MLAగా నన్ను ఎన్నుకున్నందుకు వారికి ఇచ్చిన మాట ఇలా తీర్చాలి కాబట్టి అందులో భాగంగా నేను ఈ యొక్క కవిత గారు, మోహన్ గారు, వారి కుటుంబ సభ్యులంతా కూడా, వాళ్ళ అమ్మ కూడా ఉంది, వాళ్ళ అత్తమ్మ కూడా ఉంది, వాళ్ళ మామ కూడా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం అయ్యింది కాబట్టి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. అదేవిధంగా ప్రభుత్వం అండగా ఉన్నది కాబట్టి ఇలా ఈ నూతన గృహప్రవేశానికి మమ్మల్ని అందరినీ కూడా పార్టీ మండల ప్రెసిడెంట్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను, ఈ యొక్క అందరినీ మమ్మల్ని అందరినీ నాయకులను, ఎస్టీ సెల్ నాయకులను కూడా అందరినీ, సర్పంచులను అందరినీ కూడా వాళ్ళ గృహప్రవేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఏ కార్యక్రమం అన్నా నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, వాళ్ళ జీవితంలో ఏదైనా నాకు ఈ యొక్క MLA అయిన తర్వాత ఏదైనా సంతోషమైన విషయం ఉంది, విజయం సాధించినామంటే ఈ యొక్క ఇందిరమ్మ గృహప్రవేశాలు చేసుకుంటా ఉంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా కూడా చెప్తా ఉన్నాం, మనసు చెలిస్తూ ఉంది. పాపం చాలా వాళ్ళు పడ్డ కష్టాలు ఒకసారి ఆలోచన చేసుకుంటే వాళ్ళ కష్టాలు వర్ణాతీతం కాబట్టి.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.